హాయ్ ఫ్రెండ్స్, తిరునాళ్ళకి వచ్చినాం. నేను మా మమ్మీ నేను మా మమ్మీ మ్యాచింగ్ మ్యాచింగ్. నేను టేల్ కలర్, అమ్మ కూడా టేల్ కలర్.
బాగుంది కదా? తిరునాళ్ళ బాగా ఎంజాయ్ చేస్తున్నావా?
మళ్ళీ ఎంజాయ్.
హాయ్ హలో నమస్తే, welcome back to my channel Tanishq mom talks. ఎలా ఉన్నారని అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి మహాశివరాత్రి రోజున మేమైతే అల్లాడుపల్లె దేవళాలు తిరునాళ్ళకి వెళ్ళామండి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్న ఈ టెంపుల్ ప్రొద్దుటూరు శివాలయం. సో అల్లాడుపల్లె దేవలాల తిరునాళ్ళకి మేము ప్రతి ఇయర్ కూడా వెళ్తూ ఉంటామండి. బట్ ఎప్పుడు కూడా లైట్ ఫెయిల్ అయ్యే టైంకి వెళ్తూ ఉంటాం. బట్ ఈసారి అయితే కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యాం. ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అంతా కూడా స్టార్ట్ అయిపోయామన్నమాట. అండ్ వెళ్ళే రూట్ అంతా కూడా Proddatur to Devalal single straight road ఉంటుంది. అండ్ అల్లాడుపల్లె దేవలాల తిరునాళ్ళకి చాలా మంది జనాలు వస్తారండి. ఇసుక వేస్తే రాలినంత జనాలు వస్తారనమాట. చుట్టుపక్కల పల్లెల వాళ్ళు, ప్రొద్దుటూరు వాళ్ళు చాలా మంది వస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ మేమైతే ఇంకా ఆల్మోస్ట్ అయితే అల్లాడుపల్లె దేవలాల్ న్యూ రూట్కి అయితే వచ్చేసామండి. సో ఇంకా ఓల్డ్ రూట్ కూడా ఉంటుందన్నమాట. చాపాడు పోలీస్ స్టేషన్ దగ్గర కట్ అవుతుంది ఆ రూట్. బట్ మేము ఇక్కడ న్యూ రూట్ నుంచి వచ్చేసామన్నమాట. సో కొంచెం ఎర్లీగానే వచ్చాం కదా అని చెప్పేసి ఈ రూట్ నుంచి టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి అయితే వచ్చేసామండి. బట్ ఈ రూట్లో టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ అలౌ లేదు. సో ఇక్కడే వెహికల్స్ అన్నీ పార్క్ చేసి నడిచి వెళ్ళాలన్నమాట. సో ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి temple one kilometre to one and half kilometre అలా ఉంటుందన్నమాట. సో ఇంత లాంగ్లో వెహికల్స్ని పార్క్ చేసి నడిచి వెళ్ళడం కష్టంలే అని చెప్పేసి సో ఎప్పుడు కూడా మేము వెళ్ళే రూట్ ఉంటుందన్నమాట. ఇంకా మా దారి రహదారి అని చెప్పినట్టు మేమైతే ఇంకొక రూట్ వెళ్ళామన్నమాట. సో వెహికల్స్ అన్నీ కూడా చూసారా, చాలా లాంగ్లో పార్క్ చేశారు. బట్ మేము రివర్స్ అయిపోయి ఇంకా మేము ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ ఈ రూట్ నుంచే వెళ్తాం. బట్ ఈసారి కొంచెం ఎర్లీగా వచ్చాం కదా అని చెప్పేసి ఆ రూట్ని వెళ్ళామన్నమాట. సో ఇది పొలాల రూట్ అనమాట. సో పొలాల నుంచి పల్లెలకి వెళ్ళే వాళ్ళు ఇలా వెళ్తూ ఉంటారనమాట. సో ఇక్కడ నుంచి వెళ్తే డైరెక్ట్ ఫైవ్ మినిట్స్లో టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఆల్మోస్ట్ అయితే మేము ఇంకా ఫైవ్ మినిట్స్లోనే టెంపుల్ దగ్గరికి డైరెక్ట్గా వచ్చేసామన్నమాట. సో ఇక్కడ టెంపుల్ దగ్గర చూసారా, అన్నదానానికి వంటలన్నీ రెడీ చేస్తున్నారనమాట. అండ్ మేము వెళ్ళంగానే స్వామివారి కళ్యాణం స్టార్ట్ అయిందండి. కొద్దిసేపు స్వామివారి కళ్యాణం చూసిన తర్వాత వీరభద్ర స్వామి దర్శనానికి వెళ్ళామండి. అండ్ ఈ ఇయర్ నేను చూసినంత జనం ఎప్పుడు చూడలేదనమాట. ప్రతి ఇయర్ కూడా వెళ్తాం, బట్ ఈసారి మాత్రం క్రౌడ్ చాలా ఉందన్నమాట. ప్రతి ఇయర్ హాఫ్ అన్ అవర్లో దర్శనం అయ్యేది, బట్ ఈ ఇయర్ అయితే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందనమాట.
ఏం మా అంత ఎండిపోయింది?
ఇంకా స్వామివారి దర్శనం తర్వాత ఇంకా తిరునాళ్ళు మొత్తం తిరిగేయడమే అండి. ఫస్ట్ అయితే మా వాడు బట్నాలతో స్టార్ట్ చేశాడనమాట. ఇక్కడ చూస్తూనే ఇవి తినాలనిపించే టెంప్టింగ్గా ఉంటాయి. ప్రతిదీ కూడా ఏది చూసినా కూడా తినాలనిపించేంత టెంప్టింగ్గా ఉంటాయన్నమాట ఇక్కడ.
నా దాంట్లో క్లారిటీ రావడం లేదు ఇంకా వీడియో. పానకం పానకమే, శనిగల్ శనిగల్, పానకం రాండికం అంటాడు.
ఇంకా మేము కూడా షాపింగ్ స్టార్ట్ చేసాం. ఇక్కడ ఈ బ్లాక్ బీడ్స్ తీసుకున్నాం అనమాట ఒక షాప్లో. ఇది hundred rupees, one fifty rupees చెప్పి హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారనమాట. బ్యూటిఫుల్గా అనిపించి తీసుకున్నాము. సో ఇవి తీసుకున్నాం అని చెప్పేసి షో చేస్తున్నాం. ఇంకా ఇలా ఉన్న స్ట్రీట్స్ అన్నీ కూడా తిరిగేయడమే అండి. చూస్తే ఎంత బాగా అనిపిస్తుందో. సో మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూస్తూ వెళ్ళండి. సేమ్ మీరు కూడా లైవ్లో చూసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో వాయిస్ ఓవర్ కన్నా కూడా చూడడమే బెటర్, చూసేయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ అన్నదానానికి విషయం వస్తే ఇంకా మనకి పండగేనండి ఇది బాగా తినే వాళ్ళకైతే. ఎందుకంటే ఒక చోటేమో ఇడ్లీ చట్నీ ఉప్మా పెడుతున్నారు, ఇంకొక చోటేమో బజ్జీ ఉగ్గాని పెడుతున్నారు, ఇంకొక చోటేమో శనగబాళ్ళ పాయసం, పప్పు, అన్నం, చిత్రాన్నం, వంకాయ ఇలా పెడుతూ ఉంటారనమాట. ఇంకా గుగ్గుళ్ళు పానకం అయితే ఇంకా తాగిన వాళ్ళకి తాగినంత, తిన్న వాళ్ళకి తిన్నంత అనమాట. ట్రాక్టర్స్లో ఇంకా ఓ ఇస్తూనే ఉంటారనమాట. భలే బాగుంటుందండి. సో ఎవరైనా కూడా ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎప్పుడు వెళ్ళని వాళ్ళు ఉంటే ఒకసారి కంపల్సరీగా నెక్స్ట్ ఇయర్ శివరాత్రికి విజిట్ చేయండి.
బాగున్నాయి ఇడ్లీల కాడుందాం.
ఇక్కడ ఎవ్రీ ఇయర్ కూడా సాంస్కృతిక కార్యక్రమాలన్నీ చాలా బాగా జరుగుతాయండి. ఇంకా చాలా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా ఉంటాయి. బట్ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా, సో పోలీస్ వాళ్ళు అయితే కొంచెం రిస్ట్రిక్షన్స్గా పెట్టారనమాట. చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ కొంచెం గొడవలు జరిగాయంట. సో అందుకోసం అనేసి కొంచెం స్ట్రిక్ట్గా ఉన్నారనమాట. సో ఇక్కడ ఈ ప్రోగ్రామ్స్ అన్నీ ఏం జరగకపోవడం వల్ల ఎగ్జిబిషన్లో క్రౌడ్ అయితే ఫుల్గా ఉందన్నమాట. సో లాస్ట్ ఇయర్ అయితే మేము బాగా ఎంజాయ్ చేసాం ఎగ్జిబిషన్లో. బట్ ఈ ఇయర్ అయితే కొద్దిసేపు కూడా ఉండలేకపోయా అనమాట, అంత క్రౌడ్ ఉంది. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళు వచ్చేసి మన ఫ్యామిలీనేనండి. సో తిను వచ్చేసి నా కజిన్ వాళ్ళ ఫ్రెండ్ అండ్ వాళ్ళ పక్కింటి ఆవిడ అనమాట. సో వాళ్ళు కూడా నా వీడియోస్ చూస్తూ ఉంటారంట. సో అదే చెప్తున్నారనమాట. సో ఇలా ఇక్కడ ఎక్కడైనా కూడా వెళ్ళినప్పుడు మన సబ్స్క్రైబర్స్ కనిపిస్తే మాట్లాడితే భలే హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకైతే మేము రిటర్న్ అయిపోతున్నామండి Devalal to Proddatur. So almost evening six thirty నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు తిరిగామన్నమాట. ఇంకొంచెం సేపు ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. సో అక్కడ క్రౌడ్ అంతా కూడా సెవెన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే పల్లెల వాళ్ళంతా కూడా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని వచ్చేస్తారనమాట. అండ్ ఇంకా ప్రొద్దుటూరులో త్వరలో డీమార్ట్ కూడా రాబోతుందన్నమాట. ఇంకా మా ప్రొద్దుటూరు వాళ్ళ గురించి మీకు తెలిసిందే కదా అనమాట.
ఇంకా ఎగ్గబడిపోతారు. సో చూడాలి ఎప్పుడు ఓపెనింగ్ అవుతుందో, ఓపెనింగ్ రోజు ఎలా ఉంటుందో ఏంటో అన్నట్టు చూడాలన్నమాట. సో ఆల్మోస్ట్ ఇంకా ప్రొద్దుటూరుకి అయితే రీచ్ అయిపోయామండి. అండ్ ఇంకా ప్రొద్దుటూరులో రీసెంట్గా అయితే స్ట్రీట్ లైట్స్ పెట్టారనమాట, భలే బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఈ స్ట్రీట్ లైట్స్ అంతా కూడా ఎర్రగుంట్ల బైపాస్లో పెట్టారు రీసెంట్గా. అండ్ ఇక్కడైతే మైదుకూరు రోడ్లో కూడా రీసెంట్గా పెట్టారనమాట, భలే బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ప్రొద్దుటూరు రోజు రోజుకి భలే డెవలప్ అవుతుందన్నమాట. సో అన్ని విషయాల్లో కూడా ఇలానే డెవలప్ అయితే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది. సో ఇక్కడ ఇంకా మధ్యలో కొంచెం వైఎస్ఆర్సీపీ లైట్స్ అవన్నీ ఉన్నాయి, బట్ అవి తీసేసి ఇవి పెట్టారనమాట. లుకింగ్ అయితే చాలా బాగుందండి. So that's it for today అండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in another vlog.
Hello hello. పలికినంత పుణ్యమే శ్రీరామ, పలికినంత పుణ్యమే.